నోట్స్ దాచే అలవాటు ఉంది.
అట్లనేది కాదు, డబ్బులు ఉండాలి వాళ్ళకి. వీళ్ళకి జ్వరం వస్తుంది, జ్వరం వస్తుంది అన్నట్టు.
మాకు లేకపోతే జ్వరం వస్తుందండి.
మా అత్తమ్మకు కూడా అంతే.
అయ్యో!
మా అత్తమ్మ అంతే ఉండదు. మా అత్తమ్మ 2 రోజులు సిక్కు పండుకున్నది అనుకొని మా ఆయన అనేటోడు మా అమ్మ దగ్గర పైసలు లేనట్టున్నాయి అని అప్పుడు ఒక 10,000 రూపాయల కట్ట సంతకాలు వేయంగానే లేచి కూర్చునేది.
హ్మ్. నిజమేనా?
నిజము.
ఓకే.
ఇప్పటికి కూడా ఆమె సందుకు అట్లనే ఉంది, అందులో పైసలు పెడతారు.
ఆ!
మంచం కిందని ఇట్లా జరుపుతారు.
ఆ!
నేను దానికి కలర్ వేయించి, మా మైసమ్మ గుడి ఉంది కదా, మా అత్తమ్మ చనిపోయినాక గుడిలో పెడదాం ఏంది అన్న, లేదు లేదు దాన్ని కలర్ వేయొద్దు, అది ఎక్కడ తీసుకోవద్దు, మా అమ్మ ఎక్కడ పెట్టుకునేదో.
హ్మ్.
వాళ్ళ అమ్మ అంటే చాలా ప్రేమ. అసలు మామూలుగా మీరు మాతృ దినోత్సవాన్ని తీసుకోవాలంటే మా ఆయనతో తీసుకోవాలి, మాతోటి తీసుకోకూడదు.
సీరియస్లీ.
ఓహ్! ఆయన లేరు మాకు అవైలబిలిటీ.
ఆయనతో తీసుకుంటే తల్లి అంటే ఏంటి అనేది, తల్లి ప్రేమ అంటే ఏంటి అనేది ఆయనను చూసి మనం నేర్చుకోవాలి. తల్లి మీద ప్రేమ అంటే ఏంటిది అనేది.
హ్మ్.
ఆ సందుకు అట్లనే కింద ఉంటుంది, పైసలు అందులో పెడతాడు. తన దగ్గర ఉన్నప్పుడు ఎన్నో అన్ని పెడతాడు. మళ్ళీ పండుగకు కానీ మనం ఏమైనా శుభకార్యం చేసేటప్పుడు కానీ అందులోంచే తీసి వస్తువులు కొనాలి, కొబ్బరికాయ కానీ పూజ సామాను కానీ అవి కొనాలి. మళ్ళీ తీసి మళ్ళీ కొన్ని పెడతాడు.
హ్మ్.
ఇప్పుడు మా దగ్గర మునగ తోట వేసినాం కొంత.
హ్మ్.
మునగతో ఆమెకు మా అత్తమ్మకి వ్యవసాయం అంటే పిచ్చి అన్నట్టు. అప్పుడు వ్యవసాయం నుంచి వచ్చిన డబ్బులన్నీ కూడా ఈమె ఏం చేసేది, వాళ్ళ అమ్మ నాన్నమ్మకి బంగారం కొనేది అన్నట్టు. పెట్టుబడి మా ఆయన పెట్టేవాడు, మనకు కొన్నప్పుడు వచ్చిన అమ్మినప్పుడు వచ్చిన డబ్బు మాత్రం ఆమెకి బంగారం కొనేది. అవన్నీ కూడా పెళ్ళై మన చనిపోయినాక ఆడబిడ్డలకి ఇవ్వాలి కదా. ఒక్క గొలుసు మాత్రము ఈమె పెద్ద గొలుసు బాగా 10 lakhs పెట్టి కొనింది. మా ఆడబిడ్డలు ఊరికే అనేవాళ్ళు అన్నట్టు, అమ్మ ఈ గొలుసు ఎవరికి ఇస్తావే, అవి ఇవి నేను తీసుకుంటా, ఇవి నేను తీసుకుంటాను జోక్గా మాట్లాడుతా అంటే, ఇది నా మనవరాలకే ఇస్తాను. అదేందమ్మా అట్లెట్లుంటుంది, ఆడబిడ్డలకు రావాలి కదా అంటే, లేదు లేదు ఇది నా మనవరాలకే ఇస్తాను అనేది. ఈమె ఎంగేజ్మెంట్ అప్పుడు ఆమె సెమీ కాన్షియస్లో ఉంది.
హ్మ్.
ఆమె వీల్ చైర్లో తీసుకొచ్చాము. ఆమె మెడలో అదే గొలుసు వేసి తయారు చేసి చీర కట్టి మంచిగా పట్టు చీర కట్టి తీసుకొని వచ్చినాం. వీళ్ళ ఎంగేజ్మెంట్ పూజ అంతా అయిపోయింది, వీళ్ళని తీసుకొచ్చి మొక్కిస్తున్నాము. నేను పక్కనే నిలబడ్డా, మా ఆయన ఉన్నాడు, మా ఆడబిడ్డలు అందరూ అక్కడే ఉన్నారు. ఆ సెమీ కాన్షియస్లో టకీమని తీసింది, ఈమె మెడలో వేసేసింది.
ఓహ్!
వాళ్ళు అమ్మ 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 అంటూనే ఉన్నారు మా ఆడపడుచులు, వేసేసింది.
హ్మ్.
అంత అన్నట్టు ఆమెకి పిచ్చి. అసలు నిజంగా చెప్తున్నా కదా, నేనన్నా చూసుకోలే నా కూతుర్ని అంత జాగ్రత్తగా చూసుకో.
సుస్మిత గారి మాటల్లోనే తెలుస్తుంది ఆ ఇంపాక్ట్ ఎంత ఉందన్నది.
అంత ఇప్పుడు పులిహార కావాలంటే 2 నిమిషాలలో పులిహార చేసి పెట్టాల్సిందే. పరమాన్నం కావాలంటే 2 నిమిషాలలో పరమాన్నం చేసి పెట్టేది.
హ్మ్.
మళ్ళీ మేమెటన్నా ఊరికి పోతే మంచం అడ్డం వేసుకోవట్లేదు, బల్ల ఉంటుంది కదా, బెడ్రూమ్కి అడ్డం జరుపుకునేది. ఈమె బయటకు వచ్చే వరకు మళ్ళీ అటు గుంజేసుకునేది. మళ్ళీ లోపల ఉండగానే ఒక ఈగను కూడా లోపలికి రానిచ్చేది కదా, కింద తాళాలు వేసుకొని బొడ్లే తాళాలు పెట్టుకొని పడుకునేది. అంత జాగ్రత్తగా చూసుకునేది.
అట్లా ఉండేది.
మీతో ఎలా ఉండేవారు ఆవిడ?
మా అత్తమ్మ చాలా మంచిది. నిజంగా నేను ఒక విధంగా లవ్ మ్యారేజ్ చేసుకున్నాక మీకు తెలుసు కదా, మామూలుగా సాధింపులు గీదింపులు అవి ఎత్తి పొడుపులు అవి ఏ రోజు కూడా మా అత్తమ్మ పర్సనల్గా ఎప్పుడు కూడా మాట్లాడలేదు.
అదే కదా! హ్మ్. హ్మ్.
ఏదన్నా వస్తే ఎక్కడో ఇంట్లో విషయాలలో చిన్న చిన్న వాటిళ్ళల్లో వచ్చేటివి తప్పితే ఎప్పుడూ కూడా పర్సనల్గా నా మీద క్యాస్ట్ పరంగా కానీ లేకపోతే వ్యక్తిగతంగా కానీ ఎప్పుడు కూడా తన నన్ను ఇబ్బంది పెట్టిన సందర్భం.